అండి, welcome to A R collection and vlogs. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. సో మీరందరూ ఉపవాసాలు జాగారాలు ఉండి ఉంటుండొచ్చు, కానీ హెల్త్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. మరీ చేయలేను అన్నప్పుడు మాత్రం చేయకపోవడమే ఉత్తమేమో. దేవుడు ఏమో తినకుండా నన్ను పూజించమని ఎప్పుడు చెప్పడేమో. సో ఉపవాసం అనేది కూడా మన హెల్త్కు సంబంధించిన విషయం. ఆ దేవుడి మీద ధ్యాస వెళ్ళి చేస్తే ఇంకా బాగా చేస్తామనే ఒక ఆలోచన నాకు తెలిసినంత వరకు అయితే. సో అందరూ హెల్తీగా ఉండి ఉపవాసం జాగారాలు చేయండి. అండ్ గుళ్ళల్లోకి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా, ఎక్కడ చూసినా చాలా ట్రాఫిక్ అయితే ఉంది, పిల్లలతో పని కాబట్టి కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. అలాగే ఎండలు కూడా చాలా బాగా ఎక్కువైపోయాయి. చలి పెడుతుంది, చలి మార్నింగ్ టైంలో చలి పెడుతుంది, అలాగే ఆఫ్టర్నూన్ టైంలో ఎండలు కొడుతున్నాయి. సో ఈ రోజు అయితే స్టాక్ మనం ఎంతగానో ఎదురు చూస్తున్న స్టాక్ అయితే వచ్చేసిందండి. సో ప్రజెంట్ ఈ బిండల్ మొత్తం, ఈ కంప్లీట్ పార్సల్ మొత్తం ఇదే స్టాకు. ఇందులో కలర్ కాంబినేషన్ వైజ్గా ఏమేమి వచ్చాయి ఏంటి అనేది చూపిస్తాను. అలాగే ఈ స్టాక్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ మనకి ఇన్స్టాగ్రామ్లో నేను మొన్న రీసెంట్గా చూశాను. ఆల్రెడీ మన దాంట్లో నేను అప్లోడ్ చేశాను. శాంపిల్ కోసం తీసుకొచ్చిన వన్ సెట్ అయితే ఆల్రెడీ సేల్ అయిపోయింది. ప్రీ బుకింగ్స్ చూపిస్తాను చూడండి. ఇలా మేము ప్రీ బుకింగ్స్ అనేది ఇలా తీసి పెడతాం అన్నట్టు, చిన్న చిన్న స్లిప్స్లలో తీసి ఇలా జాగ్రత్తగా పెట్టుకుంటాం. సిక్స్ సిక్స్టీన్ డబల్ నైన్లో అయితే పైన నెంబర్ అయితే కనిపిస్తుంది వాళ్ళది. కాకుండా sixteen double nine free booking అయితే ఇలా రాసి పెట్టేసుకుంటాము. ఆల్రెడీ ఇందులో ఒక థర్టీ పీసెస్ వరకు ఫ్రీ బుకింగ్స్ అయితే ఉంటాయి. నిజంగా చెప్తున్నాను ఎంత బాగా ఉందో. బయట ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉంది. ఇంకా మనకి కానీ ఫ్యాబ్రిక్ వైజ్గా మాత్రం చాలా సాఫ్ట్గా ఉందండి. డబల్ షేడెడ్ అయితే వస్తుంది శారీ, ఇలా డబల్ షేడెడ్ వస్తుంది. బ్లౌజ్కి ఇలా మంచి హ్యాండ్ వర్క్, పౌల్స్, కర్దానా కుందన్స్ అయితే ఇలా డిజైన్ చేశారు. ఇది వచ్చేసి బ్లౌజు. నేను మామూలుగా ఒకటి మనకు అంతకుముందు మన దగ్గర ఉన్న ఓపెన్ చేసినది అయితే చూపిస్తాను. సో ఇలా మనకు డబల్ షేడెడ్లో అయితే శారీ వస్తుందండి. మంచి క్రష్ క్లాత్. సో మనకు ఎలా ఉంటుందో, హెవీగా ఉంటుందా అంటే ఫోల్డింగ్ అవుతుందా కాదా అన్నట్టు నేను ఆల్రెడీ ఇది వేర్ చేసి షూట్ అయితే చేసాము ఆల్రెడీ. సో దానికోసమే ప్రీ బుకింగ్స్ అయితే అయ్యాయి. ఇలా హ్యాండ్కి వస్తుంది, ఇక్కడ నెట్ ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది. ఇంకా శారీ అయితే చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉందండి. మంచి ఫ్యాన్సీ లుక్లో అయితే తీసుకొచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకు శారీ అండి, ఇలా డ్యూయల్ షేడ్లో ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇక్కడ నీట్ ఫినిషింగ్ తోటి వర్క్ అయితే వావ్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఫోల్డింగ్ వైజ్గా మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తాను. ఇది పిస్తా గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది.
ఇలా చూస్తే మనకు ఈజీగా అర్థమైపోతుంది. పిస్తా గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్లో శారీ అయితే వచ్చింది. సిక్స్టీన్ డబల్ నైన్ కాస్ట్లో అయితే మన కలెక్షన్లో అయితే ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది. అండ్ ఇంకొక కలెక్షన్ కూడా చూపిస్తాను ఇందులోనే. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉందండి, సూపర్గా ఉంటుంది. అండ్ చూసారు కదా, మనకి ఇలా డబల్ షేడ్ వచ్చేసిన శారీస్ మంచి హ్యాండ్ వర్క్ తోటి కుందన్ వర్క్ వచ్చేస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇందులో కలర్స్ కోసం నేను ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ లావెండర్ కలర్ అయితే ఆల్రెడీ చాలా వరకు ప్రీ బుకింగ్ చేసుకున్న వాళ్ళదే ఉందండి. ఇందులో వచ్చేసి ఫస్ట్ బ్లూ ఒకటి, ఇది లావెండర్ ఒకటి, ఇలా ఉంటుందండి కలర్ కాంబినేషన్ వైజ్గా. సో సూపర్గా ఉంటుంది. Sixteen double nine online payment అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. చాలా నీట్ వర్క్ వచ్చిందండి. అండ్ ఇప్పుడు నేను చూపించాను కదా సేమ్ కలర్ కాంబినేషన్, ఫస్ట్ నేను చూపించాను కదా సేమ్ కలర్ కాంబినేషన్. ఇంకొకటి పిస్తా గ్రీన్కి పిస్తా గ్రీన్కి లైట్ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ హైలైట్ అని చెప్తాను ఇందులో అయితే. సో ఓన్లీ కలర్స్ మీకు అర్థమవడం కోసమే అలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సిక్స్టీన్ డబల్ నైన్ అండి. సిక్స్టీన్ డబల్ నైన్లో మంచి ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి చాలా అంటే చాలా ఫ్యాన్సీ వర్క్ అయితే ఉంటుందండి. నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మనకు శారీ వేర్ చేస్తే మాత్రం క్యాట్లాగ్ అయితే సూపర్గా ఇచ్చారు కదా, ఎలా ఉందో అలానే ఉంటుంది. ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో అయితే శారీ ఉంటుంది. ఇది ఈ కాంబినేషన్లో అయితే శారీ ఉంటుంది, చాలా బాగుంటుంది. సిక్స్టీన్ డబల్ నైన్ శారీస్ ఇవి వచ్చేసి ఒక రేంజ్లో ఉన్నాయి. ఆల్రెడీ ప్రీ బుకింగ్స్ వాళ్ళకి ఇప్పుడు ఫస్ట్ తీసిన తర్వాత ఎవరెవరి అంటే ఇందులో ఎంత స్టాక్ ఉందో నేను తర్వాతకైతే చూపిస్తాను. ఇది కంప్లీట్గా ఇవే పార్సల్స్ అండి. ఈ పార్సల్స్ మొత్తం కంప్లీట్గా ఇవే ఉన్నాయి. చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.